ముస్పట లక్ష్మీనారాయణ, రామచందర్, నరేష్, గుంటి గంగారాం, మాజీ సర్పంచ్, సంఘీభావ. దీక్షా శిబిరానికి విచ్చేసినటువంటి బీసీ సంఘం నేతలకు ధన్యవాదాలు. దీక్షా శిబిరాన్ని ఉద్దేశించి మాజీ సర్పంచ్, బీసీ ఉద్యమ నేత గుంటి గంగారాం మాట్లాడతారు.
గత 6 రోజుల నుంచి వెళ్ళి నిరాహార దీక్ష చేస్తున్న జర్నలిస్టులకు మద్దతుగా మరి బీసీ సంఘంకి వెళ్ళి రావడం జరిగింది. మరి గత 20 సంవత్సరాలకెళ్ళి వారికి ఇళ్ల స్థలాలు కావాలని కోరుతుంటే ఇక్కడ చూపిస్తున్నాం, అక్కడ చూపిస్తున్నాం అని ఎక్కడ కూడా ఇచ్చులేదు. మరి ఎన్నో భూములు, గవర్నమెంట్ భూములు జగిత్యాల చుట్టూ ఉన్నాయి కాబట్టి మరి ఇంతకుముందు గవర్నమెంట్లో ఉన్న నాయకులు కూడా మరి వీరిని పట్టించుకోకుండా స్థలాలు కేటాయించలేరు. మరి వీళ్ళు కేటాయించలేరు కాబట్టి వీళ్లకు తక్షణమే ఇళ్ల స్థలాలు కేటాయించాలని ఈ ఉద్యమంకు ఎక్కడికైనా మా మద్దతు ఉంటుందని తెలియజేస్తున్నాం.
పాత్ర చాలా ముఖ్యమైనది. వాళ్ళు వాళ్ళ కుటుంబాలని సైతం రాత్రులు కూడా వదిలి ఎటువంటి సమస్య వచ్చినా, ఎటువంటి ప్రమాదాలు జరిగినా, ఎటువంటి నష్టాలు జరిగినా, ఈనాడు తుఫాన్లు లాంటి ఏమొచ్చినా కానీ కుటుంబాలని సైతం వదిలి వాళ్ళు బయటకు వస్తారు. ఆ వార్తను ప్రపంచానికి చూపిస్తారు. మరి ఇటువంటి కష్టపడి వాళ్ళ కుటుంబానికి అయితే ఒక రక్షణ అవసరం, వాళ్ళకు ఒక నీడ అవసరం, వారికి ప్రభుత్వం సపోర్ట్ చేయాలా. గత ప్రభుత్వాలు ఏం చేసినాయో మరి మాకు తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం తప్పకుండా వాళ్ళకి చేయాల్సిన అవసరం ఎంతగానో ఉంది. పోలీసులు వాళ్ళందరూ ఎంతో కష్టపడతారు, వాళ్ళు ఓకే, వాళ్ళకు క్వార్టర్స్ ఉన్నాయి, మిగతా ప్రభుత్వాలందరికీ క్వార్టర్స్ ఉన్నాయి. మరి ప్రభుత్వాన్ని ప్రపంచానికి చూపించేటటువంటి ఈ పాత్రికేయ మిత్రులకు ఒక నీడ అవసరం, అలాగే వారికి సపోర్ట్ అవసరం. ఇలాంటి వాళ్ళ కష్టానికి ఫలితం ఎంతగానో అవసరం. ఈనాడు వాళ్ళ సమస్యల మీద పోరాటం చేస్తూ వాళ్ళకి మద్దతుగా చేస్తున్న బీసీ సంఘ ప్రధాన కార్యదర్శి లక్ష్మణ గారు, వారి ఆధ్వర్యంలో బీసీ సంక్షేమ సంఘం తరఫునటువంటి మేము వారికి పూర్తిగా మద్దతు ఇవ్వడం జరుగుతుంది.
జిల్లా కేంద్రంలో గత 6 రోజుల నుండి చేస్తున్న నా అన్నలు, నా సోదరులు, నా తమ్ముళ్ళు చేస్తున్నటువంటి ఈ నిరాహార దీక్షకు, జర్నలిస్టుల నిరాహార దీక్షకు బీసీ సంక్షేమ సంఘం సంపూర్ణ మద్దతును ప్రకటిస్తున్నాము. గత ప్రభుత్వాలకు కూడా మేము ఎన్నిసార్లు చెప్పినా మొరపెట్టుకున్నా కానీ గత ప్రభుత్వాలు పట్టించుకోలేదు. ప్రజలకు ప్రభుత్వాలకు వారధిగా పనిచేసే జర్నలిస్ట్ అన్నలకు వాళ్ళు అడిగింది వాళ్ళు పెద్ద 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 కోరికలు ఏం కోరలేదు. వాళ్ళు ఇండ్ల స్థలాలు కావాలని అడిగినరు. కావున ఈ ప్రభుత్వం అయినా కానీ తొందరగా వీళ్లకు ఇండ్ల స్థలాలను కేటాయించాలని చెప్పి బీసీ సంక్షేమ సంఘం డిమాండ్ చేస్తుంది. లేకపోతే నిరాహార దీక్షలకు, అమర నిరాహార దీక్షలకు కూడా మా బీసీ సంక్షేమ సంఘం మద్దతు ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వీళ్ళు కోరిన చిన్న చిన్న కోరికలను ప్రభుత్వాలు పట్టించుకోకపోవడము చాలా దారుణము. ఎంతోమంది రాజకీయ నాయకులు, ప్రతిపక్ష నాయకులు వస్తున్నారు, పోతున్నారు, కానీ వీరి చిన్న సమస్యను కూడా పట్టించుకోవడం లేదు. ఇది పెద్ద విషయమే కాదు ప్రభుత్వానికి. కావున రాష్ట్ర ప్రభుత్వము వెంటనే స్పందించి వీరికి ఇండ్ల స్థలాలను కేటాయించాలి. లేకపోతే ఈ ఉద్యమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా చేస్తామని హెచ్చరిస్తున్నాం. జర్నలిస్టుల ఐక్యత.